నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ నేను రెండు ఆర్డర్లు డిస్పాచ్ చేశాను. ఇద్దరూ కూడా ఎగ్జిస్టింగ్ కస్టమర్సే. మొదటి ఆర్డర్ ప్రోటీన్ రాగి జావా పోరిజ్ మిక్స్. ఇక రెండవ ఆర్డర్లో కొరివి కారం మరియు protein mix with dates powder, అలాగే సినమన్ నట్మెగ్ ఫ్లేవర్తో కావాలి అన్నారు. జనరల్గా నేను ప్రోటీన్ మిక్స్ ఇలాచీతో చేస్తుంటాను. ఇలా ఇలాచీ ఇష్టం లేని వాళ్ళు, ఇలాచీ అంటే నచ్చని వాళ్ళు కూడా వేరే ఫ్లేవర్గా తీసుకోవాలి అనుకుంటే సినమన్ అండ్ నట్మెగ్ అంటే అదే జాజికాయి, దాల్చిన చెక్క కలిపి వేస్తానన్నమాట. ఈ సినమన్ నట్మెగ్ ఫ్లేవర్ ఇలాచీ ఫ్లేవర్తో పోలిస్తే చాలా చాలా మైల్డ్గా ఉంటుంది. యాలకులు వేసినప్పుడు తెలిసినట్టుగా అరోమా దీనికి అంతగా తెలియదు. కాకపోతే మనము దాన్ని రుచి చూస్తున్నప్పుడు ప్రతి సిప్పులో మనకి దాని ఫ్లేవర్ అనేది అర్థమవుతుంది. మీకు కూడా ఇలాంటి కస్టమైజ్డ్ ప్రోటీన్ మిక్సెస్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.